harekrishna Mataji, జపం చేయడం ఎంతవరకు అవసరం?
harekrishna. కలియుగంలో యజ్ఞయాగాదులు చేయడం కంటే జపయజ్ఞం చేయడం చాలా సులభం. కలియుగం యొక్క ధర్మం హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యత. అంటే భగవద్ధామానికి చేరడానికి హరినామం యొక్క జపం మాత్రమే మార్గం.
కొత్తగా జపం చేయాలని అనుకున్నవారు ఎలా జపం చేయాలి? కృష్ణుని ప్రతి భక్తునికి harekrishna మహామంత్ర జపం తప్పనిసరి. మనం అనేక విధులతో బిజీగా ఉన్నప్పటికీ జపం కోసం ప్రతిరోజు ఏదో ఒక సమయం కేటాయించాలి. harekrishna జపాన్ని లెక్కించడానికి జపమాల మీద జపించడం ఉత్తమం. కృష్ణ చైతన్యానికి కొత్తగా వచ్చిన కృష్ణ మహామంత్రం ప్రారంభించిన భక్తులు ప్రతిరోజు ఎక్కువ మాలలు జపించడం కష్టం. అలాంటి వ్యక్తులు ప్రతిరోజు తక్కువ మాలలు జపించడం ద్వారా ప్రారంభించవచ్చు. వారి సామర్థ్యం ప్రకారం కనీసం 2 మాలలు, 4 మాలలు, 8 మాలలు చేస్తూ సంఖ్యను పెంచవచ్చు. సంఖ్యను ఎప్పుడూ తగ్గించవద్దు.
జపం ఎలా చేయాలో కొంచెం చూపిస్తారా?
నాణ్యతతో కూడిన జపం మనకు వేగవంతమైన ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడుతుంది. మంచి భావనతో ఆలోచించి కృష్ణుణ్ణి ప్రార్థిస్తూ మరియు అతని పవిత్ర నామాన్ని వినడం పైన దృష్టిని కేంద్రీకరించి జపం చేయాలి. ఉత్తమ జపమాలలు తులసి చెక్కతో తయారు చేస్తారు. వేప చెక్క కూడా ప్రసిద్ధి చెందింది. జపమాలలో 108 పూసలు ఉంటాయి మరియు ఒకటి అదనంగా ఉంటుంది. దీనిని గురు లేదా కృష్ణ పూస అని పిలుస్తారు. జపమాలను కుడి చేతితో పట్టుకుని బొటనవేలు మరియు మధ్య వేలు మధ్య పట్టుకోవాలి. చూపుడు వేలు మాలను తాకకూడదు. harekrishna మహామంత్రాన్ని జపించే ముందు గురు లేదా కృష్ణ పూస పక్కన ఉన్న పూస వద్ద ప్రారంభించాలి. ఇప్పుడు harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ మహామంత్రాన్ని జపించాలి. అప్పుడు రెండవ పూసకి వెళ్ళాలి. ఈ విధంగా మహామంత్రాన్ని పూర్తిగా జపించిన తర్వాత ప్రతిసారి 108 సార్లు జపించాలి. ఇప్పుడు గురువు లేదా కృష్ణ పూసను దాటకుండా పూసలను తిప్పండి. ఇప్పుడు ఇంకొక మాలను ప్రారంభించండి.
జపం చేస్తున్నప్పుడు ఏమేమి చేయకుండా ఉంటే మంచిది?
జపం చేయడం చాలా సులభం, కానీ సరిగ్గా జపించాలి. ఉత్తమ ఫలితాల కోసం తగినంత బిగ్గరగా జపించడం మంచిది.
మనకి వినిపించాలి. జపిస్తున్నప్పుడు మహామంత్రం వినడానికి మనస్సుని ఏకాగ్రత చేయాలి. ఈ ఏకాగ్రత మంత్రధ్యానం శక్తివంతమైనది. మన హృదయాలను శుభ్రపరుస్తుంది. మంత్రాన్ని స్పష్టంగా జపించాలి. జపం చేస్తున్నప్పుడు ఇతర పనులు ఏవీ లేకుండా చూసుకోవాలి. మరొక సాధారణ తప్పు ఏమిటంటే నిద్రలోకి జారుకోవడం. ఒక మంత్రాన్ని పూర్తిగా పూర్తి చేయకుండా తదుపరి పూసకు వెళ్ళడం. తద్వారా మాల అయిపోయేటప్పుడు 108 కంటే తక్కువ సార్లు జపించడం చేయకూడదు. ఒక మాల మనకు పూర్తి చేయడానికి 5 నుంచి 8 నిమిషాలు పడుతుంది. మొదట్లో ఎక్కువ సమయం తీసుకోవచ్చు. జపం ప్రారంభించే ముందు గురుపూస పైన పంచతత్వ మహామంత్రాన్ని చెప్పడం చాలా ఉత్తమం. harekrishna.